ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం మే నెల 24వ తేదీ శనివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మీకు రెండు కోరికలు తీరబోతున్నాయి. అసలు ఎటువంటి కోరికలు అనేవి మీ యొక్క జీవితంలో మీకు తీరబోతున్నాయి, అసలు ఆ యొక్క కోరికల వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి ప్రతికూలతను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క రాశివారి వ్యక్తులు ఎటువంటి పరిహారాలను పాటించాలి, దానివల్ల మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి విపత్తులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఆ యొక్క కోరికలు ఏమిటి అనేవి శ్రీ కోయిల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఒక ఖచ్చితమైనటువంటి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి. అది కూడా ఫోన్ కాల్ ద్వారానే మనకైతే జ్యోతిష్యం తెలుపుతారండి గురువుగారు. మనం ఎక్కడున్నా కానీ గురువుగారిని ఒక్క ఫోన్ కాల్తో కాంటాక్ట్ అయితే సరిపోతుందండి. మనకు ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణ, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపగలరండి. అది కూడా ఫోన్ కాంటాక్ట్ ద్వారానే మనకు అయితే తెలుపుతారండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకున్నటువంటి సమస్యలు చిక్కుల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క సరదా స్వభావం అనేది ఇతరులను కూడా చాలా సంతోషంగా ఉంచుతుంది అండి. ఆస్తి వ్యవహారాలు అనేవి వాస్తవ రూపాలను అయితే దాల్చుతాయి మరియు అత్యద్భుతమైనటువంటి లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ యొక్క సన్నిహిత స్నేహితుల నుండి సహాయం అనేది పొందండి. కార్డు పైన ప్రేమపూర్వక భావాలను బలంగా వ్యక్తపరుచుకుంటారు. ఆటల జీవితంలో చాలా ముఖ్యమని ఈ విషయం అయితే మీరు ఈ రోజున గ్రహించుతారు. కానీ అతిగా ఆట ఆడడం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం అయితే చూపబడుతుంది. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో మీకు అయితే కనిపిస్తారు. ఎటువంటి ఆలోచనలు లేకుండా పనిని అయితే ప్రారంభించండి. మీ యొక్క పని మీదే మీరు ధ్యాస పెడితే ఖచ్చితంగా మీరు అయితే దాన్ని అయితే మీరు మంచి విజయాన్ని అయితే పొందుకోగలుగుతారు. అంటే మీ యొక్క పని మీదే శ్రద్ధ పెట్టి మీరంతా కూడా శ్రద్ధగా వహించండి, శ్రమతో కష్టపడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం మీరు ఏ సమయంలోనైనా కానీ ఈ యొక్క రెండు శుభవార్తలను మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అసలు ఎటువంటి శుభవార్తలను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రెండు అతిపెద్ద కోరికలు తీరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వాటికి సంబంధించినటువంటి శుభవార్తలనే మీరు అయితే రేపటి రోజున రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు కనబరుస్తున్నాయి. అంటే రేపటి రోజున ఒక్కసారి రెండు శుభవార్తలు వినడం కాదండి, ఏ సమయంలోనైనా కానీ రోజు అంతా కూడా పూర్తయ్యేలోపు ఈ యొక్క రెండు కోరికలు అనేవి, అంటే ఈ యొక్క రెండు శుభవార్తలు అనేవి మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు అయితే కనబరుస్తున్నాయి. ముఖ్యంగా మీరు అయితే చాలా కాలంగా ఏదైనా ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూశారు, దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ఉన్నారు. ఆ అవకాశం అనేది ఇక మీకు రాదు అని ఒక నిశ్చయానికి వచ్చేసి దానిపైన ధ్యాస పెట్టకుండా పూర్తిగా వదిలిపెట్టి ఉన్నారు. పూర్తిగా మర్చిపోయినటువంటి విషయం గురించి దానికి సంబంధించినటువంటి ఒక మంచి అవకాశం అనేది మీ యొక్క జీవితంలో మళ్ళీ చోటు చేసుకోబోతుందనే చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క వ్యాపార సంబంధానికి జీవితానికి సంబంధించింది శుభవార్త కావచ్చు, లేదంటే మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు. ఇటువంటి ఒక పెద్ద కోరిక అనేది మీ యొక్క జీవితంలో నెరవేరబోతుందనే చెప్పాలి. ఇటువంటి ఒక మంచి శుభవార్తను అయితే మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి ఒక పెద్ద కోరిక అనేది మీకు తీరబోతుందనే చెప్పాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా కాలంగా కొంతమంది అయితే వ్యాపార జీవితంలో ఒక కొత్త వ్యాపార జీవితాన్ని అయితే మొదలు పెట్టాలి అని ఎన్నో మెలకువలు నేర్చుకొని దానిలో ముందుకు వెళ్ళలేక ఎన్నో అడ్డంకులు వచ్చి దాన్ని ముందుకు వెళ్ళాలి అని కూడా వెళ్ళలేక ఆగిపోయి ఉన్నటువంటి సమస్యలను కూడా ఈరోజు అయితే దానికి అయితే ఒక మంచి పరిష్కారం అనేది మీకు లభించబోతుందనే చెప్పాలి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు పుష్కలంగా లభించబోతుంది. మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులే మీకు ఆర్థిక సహాయాన్ని ఇచ్చేందుకు ముందుకు రాబోతున్నారు. మీరు ఈ విధంగా మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీరు కన్నటువంటి కలలు అన్నీ కూడా నిజమైపోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క నూతన వ్యాపారానికి సంబంధించినటువంటి కల అయితే మీకు నెరవేరబోతుంది. దీనికి సంబంధించినటువంటి విషయం అయితే మీరు ఖచ్చితంగా డిసిషన్ తీసుకొని అతి త్వరలోనే మీ యొక్క వ్యాపారాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ విధంగా ఈ యొక్క రెండు శుభవార్తలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ విధమైనటువంటి కోరికలు అయితే మీ యొక్క జీవితంలో నెరవేరబోతున్నాయని చెప్పాలి. ఇక మిగిలిన అంశాలని మనం గమనించినట్లయితే మీ యొక్క కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపాలి అని అనుకున్నా కూడా సమయాన్ని గడపలేకపోతూ వస్తున్నారు. దీనికోసం మీకు అయితే ఒక మంచి కేటాయించినటువంటి సమయం అయితే దొరకబోతుందండి. దీనికి ఎంతో అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఒక నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే మీ కుటుంబ సభ్యులతో మీరు గడపబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా కొత్త కొత్త మార్గాలను అన్వేషించడంలో కూడా మీరు సక్సెస్ కాబోతున్నారు. అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క వ్యాపార జీవితంలో కూడా మీకు కొత్త ఆర్థిక మార్గాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భాగస్వాములతో కొత్త వ్యాపార పెట్టుబడులు ఒప్పందాల కోసం చర్చించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక రేపటి రోజున మీ యొక్క చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మినహా అంతా కూడా చాలా అంటే చాలా బాగుండబోతుందండి. మీకు ఇంట్లో 70-80 ఏళ్లు పైబడినటువంటి వృద్ధులు ఎవరైనా ఉంటే వారి యొక్క ఆరోగ్యం పట్ల అయితే మీరు ఖచ్చితంగా శ్రద్ధ వహించవలసినటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు అనేవి చిన్నగా ఉన్నప్పుడు వాటిని అశ్రద్ధ చూపితే కనుక సమస్య తీవ్రత అనేది పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు అయితే ఖచ్చితంగా ఈ యొక్క విషయంలో తగినటువంటి జాగ్రత్తలను అయితే వహించవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా మీరు డిప్రెషన్లో లేదంటే కృంగుబాటు సమస్యలకి అదేమైనా లేదంటే ఏదైనా ఒక సమస్యగా పరిష్కరించినటువంటి సమస్యలకు కూడా ఒక చిరునవ్వుతో పనిచేయగలవు. మీరు ప్రయాణము చేస్తున్నటువంటి వారు అయితే మీ యొక్క వస్తువుల పట్ల జాగ్రత్త అనేది ఖచ్చితంగా అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ యొక్క వస్తువులను పోగొట్టుకోగలిగేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి తగినటువంటి జాగ్రత్త అయితే దీనిలో అవసరము. దుష్టపు ఆలోచనలు కలిగినటువంటి వారికి ఒకరు ఎవరో మీకు హాని కలిగించేటువంటి రోజుగా అదేవిధంగా మీకు అయితే ఈరోజు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆలోచనలతో మీరు ఉండకుండా చక్కగా ప్రశాంతంగా ఉండండి. ఎవరికి కూడా హాని చేస్తే ఏది కూడా ఉపయోగం ఉండదు కదండి. మీ యొక్క ప్రేమను మీ నుండి ఎవరూ కూడా వేరు చేయలేరు. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారికి మీరు మీ యొక్క కోరికలు ఈరోజు అయితే చాలా సమయం అయితే దొరుకుతుంది. మీరు మీ యొక్క సమయాన్ని మీ యొక్క కోరికలను తీర్చుకోవడానికి, పుస్తక పఠనము, మీకు ఇష్టమైనటువంటి పాటలు వినడానికి అయితే ఈ సమయాన్ని వాడుకుంటారు. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమే కాదనేటువంటి విషయాన్ని అయితే అబద్ధము అని మీకు ఎవరో కూడా తెలియజేయబోతున్నారు. ఎందుకంటే నిజమైనటువంటి ప్రేమ ఏమిటో ఈరోజు మీకు తెలియపరుస్తారు. ఈ రోజున మీ యొక్క ఎనర్జీ స్థాయి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైనటువంటి దారిలో ఖర్చు పెట్టాలో వాటి యొక్క మెలకువలను అయితే నేర్చుకుంటారు. ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి ఒక కొత్త అతిథి అనేది రాబోతున్నారు. అదేవిధంగా మీ యొక్క ప్రియమైనటువంటి వారు మిమ్మల్ని కొత్త విషయాలను అడుగుతారు. కానీ మీరు వారి యొక్క కోరికలను తీర్చలేరు. దీని వలన మీ యొక్క ప్రియమైనటువంటి వారు విచారానికి లోను అవుతారు. ఏదైనా ఒక పనిని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నటువంటి వారిని అయితే సంప్రదించండి. మీకు ఈరోజు మీ యొక్క సమయము ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగినటువంటి సలహాలు, సూచనలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీ యొక్క జీవిత భాగస్వామితో మీకున్నటువంటి పాత మధురమైనటువంటి అనుభూతుల గురించి మీకు మళ్ళీ అవగాహనను చేసుకుంటారు. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల అంశాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి రేపటి రోజున శివారాధన అయితే మీకు ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క ధనుసు రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీకు ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.